హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. నేను మీ స్వప్న గోపీకృష్ణ. ఈరోజు ఈ వీడియోలో నేను magha pournami pooja vidhanam గురించి చెప్తున్నాను. ఈ magha pournami రోజు చాలామంది చాలా రకాలుగా పూజలు చేసుకుంటూ ఉంటారండి. కాకపోతే ఈరోజు ఈ పూ- ఈ వీడియోలో నేను మనకున్న నవగ్రహ దోషాలన్నీ తొలగిపోయేందుకు, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి అమ్మవారి లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షం మన మీద ఎలా కురిపిస్తారో, దానికోసం ఏ పూజ అనేది చేయాలి అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. నా జీవితంలో అయితే నాకు ఈ పూజ చాలా ఉపయోగపడిందండి. అలాగే మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. అలాగే నా ప్రీవియస్ వీడియోలో నేను భీష్మ ఏకాదశి పూజ గురించి, అలాగే భీష్మ పంచకం వ్రతం గురించి ఈ వీడియోస్, అలాగే శివరాత్రి ఎప్పుడు వచ్చింది, శివునికి ఏ ఏ అభిషేకాలతో మనం పూజించాలి, శివరాత్రి రోజు పూజ ఎలా చేయాలి అనే విషయాలన్నీ కూడా నా ప్రీవియస్ వీడియోలో నేను షేర్ చేసుకున్నాను. ఎవరైనా ఆ వీడియోస్ అనేవి మిస్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ఇస్తాను, తప్పకుండా చూసేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ magha pournami రోజు ఈ పూజని ఉదయాన్నే చేసుకోవచ్చు, లేదంటే కుదిరిన వాళ్ళు ప్రదోష కాలంలో కూడా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో చేసుకుంటే మరీ మంచిదండి. ఆ చంద్రుడు ఉన్నప్పుడు ఆ చంద్రుని కాంతిలో ఈ పూజ అనేది చేసుకుంటే చాలా చాలా మంచండి. ఈ పూజకు మనకు కావలసిందల్లా కూడా నవధాన్యాలండి. ఈ నవధాన్యాలు అనేవి నవగ్రహ దోషాలన్నీ కూడా తొలగిస్తాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇబ్బంది ఉంటుందండి. ఒకరికి ఆర్థిక ఇబ్బంది, ఒకరికి సంతాన ప్రాప్తి లేకపోవడము, ఇంకా ఇలా లేకపోతే ఇంట్లో చికాకులుగా ఉండడము, మనశ్శాంతి లేకపోవడము, ఇలా చాలా రకాలైన ఇబ్బందులు ఉంటాయి కదండి. ఒక్కొక్క ఇబ్బందికి కారణం ఒక్కొక్క గ్రహదోషం అండి. అయితే ఈ ఒక్కొక్క గ్రహదోషానికి ఇలా తొమ్మిది గ్రహాలు ఉంటాయి కదండి. తొమ్మిది గ్రహాల దోషాలు పోగొట్టడానికి ఈ magha pournami రోజు నవధాన్యాలతో అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ఈ నవధాన్యాలతో ఈ magha pournami రోజు మీరు కనుక పూజించి నేను చెప్పిన విధంగా చేసినట్లయితే మీ బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. మొదటగా అయితే ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి పూజ గదిని అలంకరించుకోవాలండి. పూజ గదిని కూడా శుభ్రం చేసి మీకు కుదిరినట్లయితే పూజ గదిలో పెట్టేసి కూడా మీరు పూజించవచ్చు, లేదంటే ఇలా సపరేట్గా అమ్మవారికి పీఠం పెట్టి కూడా మీరు పూజించవచ్చు.
ఏ పూజ అయినా సరే ఆదిదేవుడు మహాగణపతితో మనం పూజ అనేది స్టార్ట్ చేయాలి. మీ దగ్గర వినాయకుడి విగ్రహం లేనట్లయితే మీరు పసుపు గణపతిని చేసుకొని పసుపు గణపతిని ఒక తమలపాకు మీద ఉంచి తమలపా ఆ పసుపు గణపతికి కుంకుమ బొట్లు పెట్టి మీరు పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం లేనట్లయితే లక్ష్మీదేవి అమ్మవారి కోసమని పసుపుతో గౌరీ అమ్మని చేసి మీరు గౌరీ అమ్మకి పూజ అనేది చేయొచ్చు. తరువాత మీరు ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోని తీసుకొని ముందుగా అమ్మవారికి గంధం కుంకుమలతో అలంకరించి అమ్మవారి ఫోటోని పెట్టుకోవాలి. అమ్మవారికి మీరు పూలతో అలంకరించాలి. తరువాత ఒక పద్మం ముగ్గు వేసి పద్మం ముగ్గు మీద పసుపు కుంకుమలతో పూజించి దానిపైన ఒక ప్లేట్ కానీ, రాగిది కానీ, ఇత్తడిది కానీ, వెండిది కానీ ఏదైనా పెట్టొచ్చు. స్టీల్ ప్లేట్లు మాత్రం పెట్టకూడదండి. ఒకవేళ ప్లేట్లు ఏమీ లేనట్లయితే ఇంట్లో మీరు తమలపాకు మీద కూడా చేసుకోవచ్చండి. తర్వాత అమ్మవారిని పీఠం మీద పెట్టి అమ్మవారిని ఇలా విగ్రహాలు పెట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా ముందుగా తమలపాకులు పెట్టి ముందుగా ఒక ఆసనం అనేది వేయాలండి. మీరు కుందులకి కానీ, దేవుడి కుందులు ఉంటాయి కదండి, మనం పూజిస్తాము, దీపారాధన చేస్తాము. ఈ దీపారాధన చేసేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే ముందుగా మీరు ఆసనం అనేది వేయాలండి. ఈ ఆసనం అనేది మనకి బయట చిన్న చిన్న పీటలు దొరుకుతూ ఉంటాయండి. మీరు విగ్రహం సైజుని బట్టి మీరు ఆ పీటలు తెచ్చుకోవచ్చు. లేదు కుదరనట్లయితే మీరు తమలపాకులు ఇలా వేసి ఆసనం అనేది సిద్ధం చేసి దాని మీద మీరు విగ్రహాలను పెట్టుకుంటే చాలా మంచిదండి. గణపతి అష్టోత్తర నామాలన్నీ చదువుకోవాలండి. గణపతి దేవుడికి పసుపుతో కానీ కుంకుమతో కానీ గణపతి అష్టోత్తర నామాలనేవి చదువుకోవాలి. తర్వాత నవధాన్యాలు ఉంటాయి కదండి, నవధాన్యాలు ఒత్తుగా అంటే ఒక గిన్నె నిండుగా పెట్టేసి అమ్మవారి ముందు మన బాధంతా కూడా చెప్పుకోవాలండి. అమ్మవారి ముందు నవధాన్యాలన్నీ కూడా అలా పెట్టుకొని మనం పూజ అనేది స్టార్ట్ చేయాలండి. తర్వాత మనం దీపారాధన కోసం కుందులను రెడీ చేసుకోవాలి. నేనైతే నా దగ్గర ఇద్దరు లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహాలు ఉన్నాయండి, ఆ రెండు పెట్టుకుంటున్నాను ఇక్కడ. గణపతి ఆరాధన అయిపోయిన తర్వాత అమ్మవారి ముందు మనం ఇలా నవధాన్యాలు అనేది ఉంచి అమ్మవారికి మనము ఈరోజు కనకధార స్తోత్రము లేదా లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఈరోజు మనం పూజ అనేది చేయాలి. ఈ కనకధార స్తోత్రం కానీ లేదా లక్ష్మీ అష్టోత్తరాలు కానీ ఇంకా అది లలిత సహస్రనామాలు కానీ ఇవన్నీ కూడా మూడు సార్లు లేదా ఐదు సార్లు లేదా పదకొండు సార్లు మన బాధనంతా కూడా చెప్పుకుంటూ మనం అమ్మవారికి పూజించాలండి. నేనైతే ఐదు సార్లు చేశాను పూజ, అంటే ఐదు సార్లు కనకధార స్తోత్రం చెప్పుకొని నేను పూజ అనేది చేసుకున్నానండి.
ఈ వీడియో అయితే కేవలం మీకోసం పూజ ఎలా చేయాలి అనే దాని గురించి మాత్రమే నేను వీడియో అనేది తీశానండి. నేను ఇది చేసుకునేటప్పుడు నేను ఈ పూజ ఈ వీడియో అనేది తీయలేదు. లాస్ట్ ఇయర్ చేసుకున్నప్పుడు నేను ఈ ఇయర్ మీ అందరి కోసం అనేసి నేను ఇక్కడ ఇలా వీడియో చేస్తున్నాను. ఇలా లక్ష్మీ అష్టోత్తరాలు అన్నీ చదువుకున్న తర్వాత ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. మీకు కుదిరితే ఈవినింగ్ టైంలో కూడా తప్పకుండా మీరు చంద్రునికి పూజించి చంద్రునికి కూడా దీపారాధన చేసి చంద్రునికి కూడా నైవేద్యంగా ఈరోజు మీరు క్షీరాన్నాన్ని సమర్పించాలండి. అంటే కొంతమంది కుదిరిన వాళ్ళు నైట్ అంతా కూడా బయట చంద్రుని కాంతిలో పెట్టేసి అది రేపు పొద్దున తర్వాతి రోజు ప్రసాదంగా మనం ఇంట్లో వాళ్ళందరూ కూడా స్వీకరించాలి. కుదరనట్లయితే ఒక్కసారి చంద్రునికి చూపించి తర్వాత పూజ గదిలో పెట్టేసి నైట్ అంతా అలానే ఉంచి తర్వాత రోజు మార్నింగ్ రోజు మనము ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ క్షీరాన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ నవధాన్యాలతో మనం పూజించాం కదండి, ఈ నవధాన్యాలు అనేది నెక్స్ట్ డే కూడా పూజ చేసి తరువాత ఏం చేయాలి అంటే మన ఇంట్లో ఏదైనా కుండీలో మనము ఈ నవధాన్యాలు అనేవి నాటాలి. ఇప్పుడు మనము గింజలు నాటుతూ ఉంటాం కదండి, ధాన్యాలు ఎలా నాటుతాము? ఫస్ట్ కొంచెం మట్టి అనేది కొంచెం తవ్వేసి దాంట్లో ఈ గింజలు అనేది పరిచేసి దాని మీద ఒక లేయర్ లాగా ఇంకొంచెం మట్టి వేయాలండి. ముందుగా మనం మట్టిని తవ్వేటప్పుడు కూడా ఆ భూదేవికి నమస్కరించుకొని తప్పైతే క్షమించమ్మా అని మనం మనస్ఫూర్తిగా మొక్కుకొని తర్వాత మనం ఈ ధాన్యాలు అనేవి నాటాలి. తర్వాత రోజు మనము నీళ్ళు అనేది చిలకరిస్తూ ఉంటే ఒక వారం రోజుల్లో మంచిగా ఎత్తుగా ఎదుగుతాయండి. ఒక వారం పది రోజులు ఇలా చూస్తూ ఉండండి. మంచిగా ఏపుగా ఎదిగిన తరువాత మనము పౌర్ణమికి అమావాస్యకి మధ్యలో వచ్చే శుక్లపక్షం ఉంటుంది కదండి, ఆ శుక్లపక్షంలో గురువారం రోజు మనము ఆ గడ్డి అంతా ఇప్పుడు గోధుమలు అవన్నీ కూడా ఉన్నాయి కదా నవధాన్యాలు, ఆ నవధాన్యాల్లో వేసిన ఆ పెరిగిన ఉంటుంది కదండి గడ్డి, అది తీసి మీరు గోమాతకి ఆ రోజు మీరు ఇవ్వాలండి. గోమాతకి పెట్టాలి. ఆ గోమాత చక్కగా తినేదాకా మీరు వెయిట్ చేయాలి. తరువాత మీకు కావాలి అనుకుంటే ప్రతి పౌర్ణమి కూడా ఇలా చేసుకొని మీరు పెట్టుకోవచ్చు. ఇక మీకు ఎంతో ముందుగా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందండి. దేనికైనా కూడా ముందుగా నమ్మకం ముఖ్యమండి. నేనైతే చాలా నమ్మకంతో చేశాను ఈ వీడియో అయితే, ఈ పూజ అయితే మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. ఏమైనా నేనేమైనా తప్పులు కనుక చెప్పినట్లయితే నాకు తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి, నా తప్పుల్ని నేను సరిదిద్దుకుంటాను. ఇదండి మరి ఈరోజు వీడియో. ఇలా దీపారాధన చేసి ఇంకా మీరు పూజ అంటే తెలుసు కదండి, నేను జస్ట్ ఈ నవధాన్యాలతో పూజ ఎలా చేయాలి అనేది మాత్రమే వివరించడం కోసం వీడియో అనేది చేశానండి. యాక్చువల్లీ ఈ మామూలుగా దీపారాధన చేసి దీపం, ధూపం, నైవేద్యం, గంధం, పుష్పం అన్నీ కూడా అమ్మవారికి మనం చూపించాలి. ఇలా పంచోపచార పూజ లేదా షోడశోపచార పూజ చేయాలండి. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి హారతినిచ్చి అమ్మవారికి హారతినిచ్చి హారతి పాట పాడుకోవాలి. ఇంకా తర్వాత కా ఒకవేళ మార్నింగ్ మీరు పూజ చేసినట్లయితే ఈవినింగ్ కూడా ఒకసారి దీపారాధన చేసి చంద్రునికి కూడా పూజ చేయాలండి. ఎందుకంటే ఈరోజు పౌర్ణమి రోజు కాబట్టి చంద్రదోషాలు ఉన్నా కూడా ఈరోజు పోతాయండి. ఈరోజు చంద్రుని దోషం పోవడానికి మీరు కాటన్ ఉంటుంది కదా, కాటన్తో చేసిన దుస్తులు ఏమైనా కూడా మీరు ఎవరికైనా కూడా దానం ఇస్తే చాలా మంచిదండి. చంద్రగ్రహ దోషాలు అన్నీ కూడా పోతాయి. ఇంకా ఈరోజు గొడుగు, నువ్వులు ఇలా ఈ ఇవి కూడా దానం ఇస్తే మనకున్న అన్ని గ్రహ దోషాలు, చంద్ర దోషాలు, మన ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి జీవితం చాలా బాగుంటుందండి. ఇదండి మరి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much.